అమ్మో చేతులు కూడా అంటే ఆల్మోస్ట్ ఇంకా గడగడస్తుంది అనుకుంటా. ఎంత ముద్దుగా ఉందో కదా. అది ఎలా ఉందో మీరే చెప్పండి. నేను స్విట్జర్లాండ్ వస్తున్నా ఏంటి, ఎంత బాగుంది. హాయ్, నేనేమి కాకినాడ చిన్నాని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంతకీ వాళ్ళ మ్యాటర్ ఏంటంటే, మేమైతే మళ్ళీ జర్నీ అంటే మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్దామని స్టార్ట్ అయిపోయాము. మేమైతే హెచ్ఎన్ కాటేజెస్ లో రూమ్ తీసుకున్నాం కదా, ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాము, ఇంకా చెక్అవుట్ చేసి వెళ్ళిపోతున్నాము. కానీ ఇక్కడ రూమ్స్ నిజంగా అన్ని రూమ్స్ ఫుడ్ అన్ని చాలా బాగున్నాయి. ఇంకోండి హెచ్ఎన్ కాటేజెస్ టూర్స్, వీళ్ళు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. అన్ని ఫుడ్ అన్ని బాగున్నాయి, రూమ్స్ సూపర్ ఉన్నాయి, గీజర్ కూడా ఉన్నాయి, అన్ని సూపర్ ఉన్నాయి. మనల్ని టూ డేస్ నుంచి హ్యాపీగా అన్ని జర్నీ తిప్పే ఈ వ్యాన్కి thank you. మనమైతే మున్నార్ ఓల్డ్ సిటీ లోపలికి అయితే వచ్చామంట. ఇంకోండి సిటీ మొత్తం మార్కెట్ ఉంది సగం. ఇక్కడ కూడా మన ఇండియాలాగే ఆటోలు బాగానే తిరుగుతున్నాయి. అక్కడ చూసారా ఎలిఫెంట్ ఉంది, అంగోండి ఇది ఎలిఫెంట్, ఫ్రెండ్లీ ఎలిఫెంట్. ఇంకోండి ఇది ఎలిఫెంట్, ఇంకోండి ఇది ఎలిఫెంట్ అంట.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
ఎలిఫెంట్ వాళ్ళందరూ ఎలిఫెంట్ మీద సఫారీ చేస్తున్నారు. చాలా బాగుంది. ఎలిఫెంట్ కి మెడలో చైన్ కూడా వేసారు. ఇంకోండి ఎలిఫెంట్, అంగోండి క్యూట్ గా ఉందో చూడండి.
Oh no!
ఓ ఎంత ముద్దుగా ఉందో కదా, భలే ఉంది. అంగోండి ఎలా తీసుకెళ్తుందో చూడండి.
మేము ఎలిఫెంట్ సఫారీ చేద్దాం అనుకున్నాం, కానీ మేము వెళ్ళే టైం అక్కడ ఫుల్ హెవీ రైన్ అయితే ఉంది, అందుకే సఫారీ చేయలేకపోయాము.
ఇంకోండి అక్కడ స్టార్ట్ అయిన వాటర్ ఫాల్ ఇంకోండి ఎంతలా ఉందో. మళ్ళీ వెనకాల చూడండి, ఇంకోండి అంగోండి ఎంత ఫోర్స్గా వెళ్తున్నాయో. ఇచ్చి బాబోయ్, అమ్మ బాబోయ్ ఎంత బాగుందో, సూపర్.
కేరళని గాడ్స్ ఓన్ కంట్రీ ఎందుకంటారో ఇప్పుడు దాకా తెలీదు, ఇక్కడికి వస్తే అర్థమవుతుంది ఎందుకన్నారా అని. టీ తోటలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
టైం ఫోర్ ఫార్టీ సిక్స్ అవుతుంది, అంటే ఆల్మోస్ట్ ఈవినింగ్. ఈవినింగ్ టైంలో ఇక్కడ అంతా చూడండి ఫాగ్, మామూలు ఫాగ్ కాదు. My God, wow. నేను స్విట్జర్లాండ్ వస్తున్నా ఏంటి, ఎంత బాగుంది. అబ్బో వీసా లేకుండా వస్తాం. సూపర్ ఉందన్యా.
చాలా బాగుంది.
బాబోయ్ అన్యా, ఏంటన్యా చల్లేసేస్తుంది. చాలా బాగుంది. ఇంకోండి మొత్తం fog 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 free, మొత్తం ఫాగ్ ఫ్రీ. అమ్మో చేతులు కూడా అంటే ఆల్మోస్ట్ ఇంకా గడగడొస్తుంది అనుకుంటా. మనాలి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్ మనం, ఇంకా మనాలి వెళ్ళ అసలు. ఇంకోండి అంగోండి ల్యాండ్, అంగోండి లైన్ స్లైడ్, అంగో చిచ్చి ల్యాండ్ స్లైడ్ ల్యాండ్.
At the time of that flood, this area full, this area, this this area fully
బాబోయ్ సగం పాట ఎగిరిపోయింది.
full floods.
చూసారా ల్యాండ్ స్లైడ్ జరుగుతుంది. అమ్మో ల్యాండ్ స్లైడ్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఒక మీకు ఒక ఒక వ్యూ చూపిస్తాను, అది ఎలా ఉందో మీరే చెప్పండి. ఒకసారి ఆ వ్యూ చూడండి, నిజం చెప్పండి ఎంత బాగుంది చూడండి. అబ్బా అన్నీ ఒక ప్రాపర్ వేలో భలే ఉన్నాయి. అబ్బా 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 అబ్బా. ఇక్కడ క్యారెట్లు కనబడ్డాయి, మంచి ఫ్రెష్ చూడండి.
ఇప్పుడు కోసి తెచ్చేయారు.
ఇప్పుడే కోసి తెచ్చారంటాం, భలే ఉన్నాయి కదా. ఇప్పుడే మేమైతే మడుపటి టీ ఫ్యాక్టరీకి అయితే వచ్చాము. ఇప్పుడు లోపలికి వెళ్దాం, ఏదైనా టీ పౌడర్ తీసుకోవాలంటే మా డాడీ వాళ్ళకి ఇంట్లోకి. సరే ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. లోపలైతే ఇలా ఉంది, మొత్తం చాక్లెట్స్ అన్నీ ఉన్నాయి. నాకు చాక్లెట్ కొంటా అన్నాడు కానీ కొనట్లేదు, అలా చూస్తున్నాడు, కొంటలేదు తెలీదు. ఇంకోండి ఇక్కడ అయితే మొత్తం అన్ని స్పైసెస్ ఇలా ప్యాకెట్లో పెట్టి స్వీట్గా అమ్మేస్తున్నారు. అంటే విడివిడిగా కాకుండా అన్నీ ఒకసారి కొనేసుకోవచ్చు. ఇక్కడ ఏదో చూసాను, ఐస్డ్ యాపిల్ టీ అంటే చూడడానికి బ్లాక్ కలర్లో ఉంది బాబాయ్. సిక్స్టీ రూపీసా? లోపలికి అయితే ప్రజెంట్ ఎంట్రీ లేదంట, టైం అయిపోయింది, మనం చాలా లేట్గా వచ్చాం.
సార్ ఇందాక నుంచి వీడియోలో.